మ్యాథ్స్. ఇదిగో చూడు, నాతో కూడా డబ్ మ్యాచ్ చేసిందే.
ఏది? సూపర్ రా.
ఏం బాబు, మా వాడికి మలయర్సి వీడియోలు చూపిస్తున్నారా? బాబు, మలయర్సి మా అమ్మాయితోటి 1వ క్లాస్ నుంచి చదివింది. పాఠాలు బాగా చదువుద్ది, కానీ లెక్కలు మాత్రం రావు. మా అమ్మాయి ఆ స్కూల్లో టీచర్ అయిన తర్వాతే మలయర్సి 12వ క్లాసులోకి వచ్చింది. వాళ్ళ బామ్మ ఏ ఎదవా కూడా నా మనవరాలికి సరిగ్గా లెక్కలు చెప్పలేకపోయాడని టీచర్లందరినీ తిడుతూ ఉండేది.
మలయాళీ అక్కకి లెక్కలు మాత్రం వచ్చుంటే ఈ పాటికి ఎక్కడైనా కలెక్టర్ అయి ఉండేది.
వీడు తహసీల్దార్ అయ్యేవాడు. వెళ్ళరా, వెళ్ళి కూర్చుని చదువుకో. ఎవరికి లెక్కలు రాక ఊరికే తిరుగుతున్నారు.
అవునన్నయ్య, నాకు లెక్కలు రావు.
లెక్కలంతా ఒక పెద్ద విషయమే కాదురా, సింపుల్ టెక్నిక్.
ఏంటయ్యా సింపుల్ టెక్నిక్ అంటున్నావు? నీ లెక్క ఎలా ఉంటది?
అన్నా నాకు లెక్కలు మాత్రం వస్తాయన్నా, మిగతా సబ్జెక్టులో ఫెయిల్ అయినా లెక్కల్లో 100కి 100 తీస్తాను. అందుకే చెంగంలో లెక్కల మాస్టర్గా ఉండేవాడిని.
నువ్వు మలయర్సికి అలాగే ఆపోజిట్. నీకు లెక్కలు మాత్రమే తెలుసు, తనకి లెక్కలు తప్ప అన్నీ తెలుసు. ఇదిగో నీకు మార్చుకోవడానికి బట్టలు. మలయప్పను వస్తున్నాడు. రేపు అతను వచ్చిన తర్వాత అన్ని పనులు పూర్తయ్యాక నేను నిన్ను పంపించేస్తాను, సరేనా?
ఏంటి షణ్ముఖం అన్న, రెండు సైడ్లు పెద్ద పెద్ద చెట్లుండేవి, ఒకటి కనపడడం లేదు.
అవన్నీ వరదలోనూ తుఫానుల్లోనూ కొట్టుకుపోయాయి.
వరద తుఫాను వచ్చి తీసుకుపోయిందా, లేక మన ఎమ్మెల్యే వరదరాజును వచ్చి తీసుకుపోయాడా?
ఏమయ్యా, నీ పాటికి నువ్వు ఇలాగే నాలుగుమాటలు మాట్లాడేసి సౌదీకి వెళ్ళిపోతావు. మేము ఇక్కడే ఉండాలి. నువ్వు కొంచెం ఊరుకోవయ్యా.
ఇలాగే వదిలేస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా మన ఊరు ఎడారిగా మారిపోతుంది. సౌదీలో ఉన్న వాళ్ళందరూ ఒంటెలు తీసుకొచ్చి ఇక్కడ మేపుకుంటారు చూడండి.
ఏమయ్యా, కారు వస్తున్నట్టుంది.
అవును, కారు దగ్గరికి వచ్చేసింది.
ఏంటి ఎంతమంది కూర్చున్నారు? మనకి ఎంతమంది చుట్టాలు ఉన్నారా? సౌదీలో ఒకరోజు మహారాజు నాకు విందిచ్చాడు. అప్పుడు ఆయన చెప్పాడు, ఎడార్లో ఉండగా కంట్లో దుమ్ము పడకూడదని ఇదిగో ఈ కళ్ళజోడు నాకు ఇచ్చాడు. ఈ కళ్ళజోడు మా అమ్మకి పెట్టి నేను ఆనందపడతాను. చివరి వరకు ఈ కళ్ళజోడు ఎవరు తీయకూడదు, అర్థమైందా?
ఇంకెందుకు ఆలస్యం, అమ్మ కళ్ళని చివరిగా చూసుకునే వాళ్ళు చూసుకోండి అయ్యా.
రేయ్ పోరా.
ఊరికే ఉండరా.
రేయ్, ఈ కళ్ళజోడు ఎవరు తీయకూడదు, అర్థమైందా?
రేయ్, ఏంట్రా చూస్తున్నారు?
ఏం లేదన్నయ్య, ఊరికే.
ఏం లేకపోతే ఎందుకు దాస్తున్నారు? నిజం చెప్పండి.
ఏం లేదన్నయ్య.
లేకపోతే నా దాచిపెట్టావు.
అన్నయ్య, వాడు అబద్ధాలు ఆడుతున్నాడు. ఎప్పుడు చూడు యూట్యూబ్ లో ఇలక్కే అని ఒక అమ్మాయిని చూస్తున్నాడు.
అలాగారా?
ఊరికే టైం పాస్ అన్నయ్య.
టైం పాస్? టైంని మంచి విషయాలకి పాస్ చేయండి రా, అప్పుడే లైఫ్ లో నువ్వు బాస్ అవ్వగలవు.
<laughs> బిగ్ బాస్ అన్నయ్య?
బిగ్ బాస్ అవుతావో లేదో తెలియదు కానీ అట్లీస్ట్ జస్ట్ పాస్ అవుతావు.
నేను బాగానే చదువుకునేవాడిని అన్నయ్య, ఈ లెక్కలు మాత్రం అసలు బుర్రకెక్కలేదు.
లెక్కల మాస్టర్ 9th table రాలేదని మోకాలేయమన్నాడు. అందుకే స్కూల్కి వెళ్ళడమే మానేశాను.
నీ లెక్కల మాస్టర్ అడిగిన 9th టేబుల్ని ఈజీగా చెప్పిమంటావా? 9ని 3తో మల్టిప్లై చేయి, 3 తీసుకో, 3 1 తీసేయి, 2 ఉందా?
రెండన్నయ్య.
9లో 2 తీసేస్తే ఎంత అవుతుంది?
ఏడన్నయ్య.
7. 7 పక్కన రాస్తే 9 3
27 అన్నయ్య. 27 అన్నయ్య.
27 అన్నయ్య.
అంతే కదా. చాలా సింపుల్ రా.
ఎక్కడ నేర్చుకున్నావన్నయ్య ఇంత బాగా చెప్పిస్తున్నావు?
అంతా యూట్యూబ్లోనేరా.
యూట్యూబ్లోనా?
అవునరా, ఈ ఇలక్కి అలక్కి అని వెతకడం మానేసి ఈజీగా లెక్కలని యూట్యూబ్లో కొడితే 1000 వీడియోస్ వస్తాయి.
అవును.
దీనికి యూజ్ చేసుకోవాలరా. ఇదా పట్టుకో అన్నా. వచ్చి 3 రోజులు అవుతుంది. ఆ సౌదీ నుంచి వచ్చేసాడు కదా, ఎప్పుడు బాడీ తీస్తారని అడిగి చెప్తే కొంచెం బాగుంటుంది.
అరే ఉండవయ్యా, నువ్వు కూడా చాలా కష్టపడ్డావు. 2 రోజుల నుంచి అలసిపోయాం. గుండెల్లో గ్యాస్ పట్టేసింది. ఒక సోడా తాగెళ్దాం. అమ్మా, కూల్గా ఒక సోడా ఇవ్వు.
సోడా ఉంది సన్ముఖం, చల్లగా లేదు.
ఏమైంది?
మా ఆయన బతుకున్నప్పుడు కొన్న ఫ్రిడ్జ్, దానికి వయసు అయిపోయింది కదా.
ఊళ్ళో ఉన్నది ఒకే కొట్టు, ఒక కొత్త ఫ్రిడ్జ్ కొనిపెట్టుకోవచ్చు కదా. పదవయ్యా వెళదాం.
ఇక్కడ జరిగే వ్యాపారానికి నేను దేన్ని నమ్మి ఫ్రిడ్జ్ కొనాలి?
రే ముత్తమ్మ కొట్టుకెళ్ళి ఓ సిగరెట్ తీసుకురాపో.
ఏంటి సిగరెటా? ఏ అన్నయ్య, ఊళ్ళో ఉన్న నాళ్ళు సిగరెటే కాల్చేవాడు కాదు, కాల్చే వాళ్ళని తరిమేవాడివి. ముసల్ది పోయి అందరూ బాధపడుతుంటే ఈ టైంలో సిగరెట్ అంటావేంటి? ఏరా?
అమ్మ పోయింది కాబట్టి కాలుస్తున్నా. నాకు సిగరెట్ కాల్చడం బాగా వచ్చు. ఒక టైం సిగరెట్ కాలుస్తుంటే చూసి అమ్మ నన్ను చీపురు కట్టతో కొట్టింది.
ఓ, అయితే ఆ రోజే ముసల్దానికి నువ్వు సిగరెట్ కాల్చనని మాట ఇచ్చావు కదా?
అవును, ఇంకోసారి సిగరెట్ కాలిస్తే నేను చచ్చిపోతానని చెప్పి ఒట్టేయించుకుంది. ఇచ్చిన మాట నేను నిలబెట్టుకున్నాను, తనే నిలబెట్టుకోలేక పైకి పోయింది. రే నువ్వు వెళ్ళి తీసుకురారా.
రే రెండు పట్టరారా,
ఏంటి రెండా? నేను ఒకటేగా అడిగా.
ఒక సేఫ్టీ కోసం చెప్పా.
ఎవరికి?
నీకే అన్నయ్య.
నువ్వు వచ్చినప్పుడల్లా సిగరెట్
ఇదిగో మలయప్ప,
రే వెంటికలి, ఆగ్రా, ఓ ముఖ్యమైన విషయం
కనపడడం లేదు. ఏంటి?
ఈ తమ్ముడే ఆ ఫ్రీజర్ బాక్స్ తీసుకొచ్చాడు.
చెప్పాలి.
హలో,
2-3 రోజులుగా ఊళ్ళోనే ఉండిపోయాడు. అమ్మని ఎప్పుడు తీస్తామో తెలిస్తే ఇతను పంపించే ఏర్పాట్లు చేస్తాను.
రండి. మీ కష్టం నాకు అర్థమైంది. మా అమ్మని చివరి వరకు దగ్గరుండి చూసుకోవాల్సిందే, వదిలేసి వెళ్ళిపోయాను.
హలో, మలయప్ప ఊరి నుంచి వచ్చేసాడు కదా, ఏర్పాట్లన్నీ త్వరగా జరుగుతాయిలే, మీరేం కంగారు పడకండి.
అది నా తప్పే. ఏదో వచ్చేనా చూసేనా కొరివి పెట్టానా అని కాకుండా ఈ రోజంతా మా అమ్మని నేను అందంగా చూడాలి.
అన్ని సక్రమంగా జరుగుతాయి.
నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ ఎప్పుడూ చల్లగా లేదు.
అలాగే
ఈ ఒక్కరోజైనా తను చల్లగా ఉండని. నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను.
అరే అదంతా నాకేం వద్దండి, పర్లేదు
బాబు నువ్వు కూర్చో, అన్నీ నేను చూసుకుంటాను.
ఏంటన్నా?
అరే
అన్నా.
కూర్చో,
కూర్చోవయ్యా.
ఏంటన్నా
కూర్చోమంటుంటే.
ఎవరది?
ఏంటన్నా పొట్లంలా మడిచి తీసుకొస్తున్నారు?
ఓ, అటాక్ పాండి వచ్చినట్టున్నాడు.
ఓహో,
అటాక్ పండి ఏంటి ఇతనా అన్నా?
ఏంటి అటాక్ పాండి అంటే గొప్పగా ఊహించుకున్నావా? అతను స్ట్రాంగ్గానే ఉండేవాడు. 6 నెలల క్రితం అటాక్ వచ్చింది. అప్పటి నుంచి ఇలా అయిపోయాడు. ఊళ్ళో 5-6 పాండీలు ఉన్నారని ఒక గుర్తు కోసం అటాక్ పాండి అని పెట్టుకున్నాం.
రే చూసారుగా మా అన్న తాగి ఎలా అయిపోయాడు.
అదేం లేదన్నా, నేను ఈ మధ్య పెద్దగా తాగడం లేదు.
ఎందుకు తాగుతారు? నేను డబ్బులు ఇవ్వడం మానేశానుగా.
రేపటి నుంచి తాగమయ్యా.
ఓ
నువ్వు తాగకపోతే గవర్నమెంట్ లాస్ కదా.
ఏమయ్యా ఎలా అంటున్నా అలా అంటున్నావు.
అలాగే చెప్తాను రా, ఎందుకంటే నేను సౌదీ నుంచి వచ్చాను, మూసుకు నుంచో. ఈ ఊర్లో నేను ఖాళీగా ఉన్నప్పుడు ఎవడూ నన్ను పట్టించుకోలేదు. డబ్బు ఉంటేనే ఎవడైనా గౌరవిస్తాడు.
ఏమనయ్యా, మన అమ్మ మీద మనకంటే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు, ఇంతకీ ఎవరిల్లు?
మన ఊరు మహిళా స్వయం సహాయక బృందం 100 రోజుల ఉపాధి పథకంలో ఈ రోజు ఇక్కడికి వచ్చి ఏడవడమే వాళ్ళ పని.
దీనికి ఎంత ఇస్తారు?
రోజుకు 300, కమిషన్లు అవి ఇవి పోగా చేతికి 200 వస్తాయి.
మనిషికి 600 ఇస్తాను, నోరు మూసుకోమను. లోపలికి వెళ్ళి చెప్పు.
ఏయ్, ఏడుపు లాపని చెప్పు, అందరినీ ఏడుపు లాపమని చెప్పు.
ఏంటండి కారణం ఉంది, మా అమ్మ చావుకి ఎవరూ ఏడవకూడదు, అందుకే.
ఏడుపు లాపను. వెంటనే ఏడుపు ఆపేశారు చూడు.
ఇలా చూడు, చివరి రోజుల్లో మా అమ్మని చూసుకోకుండా ఎంతో బాధ పెట్టాను. దీని తర్వాత మా అమ్మని చూడలేను. అందువల్ల ఈ చావు పెద్ద జాతరలా ఉండాలి. భలే అన్నా, ఈ టపాసులు ఎక్కడ కొన్నారేంటి?
ఏంటయ్యా? అదే మన బలరాం ఉన్నాడు కదా, అతను లోకల్ ఎలక్షన్లో నిలబడి గెలిస్తే పేలుద్దామని ఇవన్నీ దాచుకున్నాడు.
అవును.
కానీ డిపాజిట్ పోయింది. ఊరికే ఉంచుకున్నావు కదా ఇవ్వయా అని అడిగాను. వాడు ఏనుగు ధర చెప్పాడు, నేను గుర్రం ధర ఇచ్చి తీసుకున్నాను.
అందరినీ వాడుకుంటావే
ఊరికనే పడున్నాయి కదా.
ఇలా చూడు బామా, వాళ్ళ అమ్మ చావుని ఇలా అద్భుతంగా పండగలాగా జరుపుతున్నాడే, వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు ఎలా జరుపుంటాడు?
ఏంటయ్యా? వాళ్ళ నాన్న చచ్చిపోయినప్పుడు ఈడు చిన్న పిల్లోడే కదా.
అది సరే, వాళ్ళ నాన్న ఎలా చనిపోయాడు?
అదెందుకు అడుగుతావులే, గొర్రె గుద్ది చచ్చిపోయాడు.
ఏంటి, గొర్రె గుద్ది చనిపోయాడా?
అవునవును, అది సంక్రాంతి అప్పుడు బాగా తాగేసి అలంగానల్లూరు ఎద్దుని ఆపగలుగుతానని ఓరగా నిలబడ్డ గుడికిచ్చిన గొర్రె మీద వెళ్ళి పడ్డాడు. బదులుకి అది మర్యాద చేసింది. ఎద్దు పొడిసి చచ్చినా కూడా ఏదో మర్యాద ఉండేదేమో. మొగుడు గొర్రె గుద్ది చచ్చిపోయాడన్న బెంగతో ఏరమ్మ ఏరత్వంతో పోయింది.
అన్నా. పేలుతున్న ప్రతి టపాకాయలోనూ మా నాన్నమొహం కనిపిస్తుంది. మాట్లాడేవా?
ఏమయ్యా, ఏంటి వీళ్ళ మీద చాలా కోపంగా ఉన్నావుట, తెగ ఫీల్ అయిపోతున్నారు వీళ్ళ మీదే.
ఎవరి మీద? వీళ్ళ? వీళ్ళు తాగిన తాగుడికే మా అమ్మ చచ్చిపోయింది.
వీళ్ళు తాగిన తాగుడు వల్ల మీ అమ్మ చనిపోయిందా?
అవునన్నా, ఈ ఊర్లో మందులు మాత్రలు దొరకట్లేదని ప్రతి నెల డబ్బులు పంపించి మా అమ్మకు మందులు కనిపెట్టమన్నాను.
నువ్వేమంటున్నావో అర్థం కావడం లేదు.
ఆ డబ్బుతో బాగా తాగేసి మా అమ్మని చంపేశారు. రేయ్, మీ ఇద్దరూ నా కళ్ళ ముందు కనిపించకూడదు, పొండ్రా ఇక్కడి నుంచి. పొమ్మంటున్నానా?
ఏంట్రా అలా చేశారు? మలయప్ప అయినందువల్ల ఇంకా మాట్లాడుతున్నాడు.
వెళ్తారా లేక నోట్లో బాంబు పెట్టమంటారా?
పోండ్రా కిందకి వెళ్ళండి అయ్యా, చాలా కోపంగా ఉన్నాడు, వెళ్ళండి.
తీసుకెళ్ళండి అన్న వాళ్ళని. రాస్కెల్. ఇప్పుడు అమ్మ మొహం కనిపిస్తుంది.
అనవసరంగా ఈ గొడవ అంతా. మీ మీద చాలా కోపంగా ఉన్నాడు. రే రే రే, అతను మీ మీద చాలా కోపంగా ఉన్నాడు. మీరు చేసిన పనికి అతను మీతో మాట్లాడమే గొప్ప విషయం. ఇదిగో మీకు 2 టోకెన్లు ఇస్తున్నా. ఇక్కడ అన్ని పనులు పూర్తయిన తర్వాత రేపు ఈ టోకెన్లు వెట్టికల దగ్గర ఇవ్వు. అతను నీకు క్వార్టరు, వాటరు, సైడ్ డిష్ అన్నీ ఇస్తాడు, సరేనా? పోండ్రా.
షణ్ముఖం అన్నా.
వస్తున్నా.